తాజాంశాన్ని చూస్తున్నాం. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం మరో ఆరు గంటల్లో తుపానుగా మారనుంది. అది వాయువ్య దిశగా కదులుతూ తుపాను తీరం దాటే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రస్తుత పరిస్థితి ఏంటి?
తీరం దాటింది. దానా తుఫాన్ తీరం దాటిన నెల రోజుల వ్యవధిలోనే మరో తుఫాను ప్రస్తుతం సిద్ధంగా ఉంది. ఒక ఆరు గంటల్లో ఇది తుఫానుగా మారే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో ఉంది. మరో ఆరు గంటలు పోయిన తర్వాత ఇది తుఫానుగా ఏర్పడుతుంది. వాయు దిశగా కదులుతుంది. దక్షిణ తమిళనాడు ప్రాంతంలో కరేకల్ మరియు మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ కేంద్రం ముఖ్య అధికారి కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. మనతో వారితో మాట్లాడదాం. ఏమంటారు, తుఫాన్ ఎక్కడుంది అసలు, అంటే ప్రస్తుతం ఎలా ఉంది, తుఫాన్ ఎప్పుడు ఏర్పడుతుంది?
ప్రస్తుతం అయితే ఇది తీవ్ర వాయుగుండంగా అయితే వాయు నైరుతి బంగాళాఖాతంలో నాగపట్నంకి తూర్పుగా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలోను, అలాగే నెక్స్ట్ పుదుచ్చేరికి తూర్పు ఆగ్నేయంగా త్రీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలోను, చెన్నైకి త్రీ ఎయిటీ ఆగ్నేయంగా త్రీ ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో కేంద్రీకృతమైంది. అంటే ఇక్కడ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఇదైతే ఈ సైక్లోనిక్ ఇది ఇప్పుడు ఉన్నటువంటి సుమారు ఇది ఈ చెన్నైకి ఆగ్నేయంగా త్రీ హండ్రెడ్ ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అలాగే నా ఇక్కడ ఉన్న నాగపట్నం చూసుకుంటే ఈస్ట్ ఆఫ్ ఇది త్రీ హండ్రెడ్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలోని ఇక్కడైతే ప్రస్తుతం త్రీ హండ్రెడ్ ఇది డీప్ డిప్రెషన్ కంటే తీవ్ర వాయుగుండంగా అయితే ఉంది. ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ఇలా వెళ్తూ ఇది నార్త్ తమిళనాడు పుదుచ్చేరి కోస్ట్ మధ్యలో ఉన్నటువంటి కరైకల్ మహాబలికి మధ్యలో ఉన్నటువంటి పుదుచ్చేరికి దగ్గరలో అంటే సుమారు ఈ ప్రాంతంలో తీరాన్ని రేపటి మధ్యాహ్నానికి తుఫాన్గా దాటే అవకాశం ఉన్నట్టుగా అయితే మనం ఫోర్కాస్ట్ అయితే ఇస్తున్నాం. ఇది తీరం దాటే సమయంలో అక్కడ ఆ ప్రాంతంలో అంటే తమిళనాడు పుదుచ్చేరి ఆ ప్రాంతంలో అయితే wind speeds likely to reach seventy నుంచి ఎయిటీ కిలోమీటర్స్ వరకు, అలాగే గస్టింగ్ టు నైంటీ కిలోమీటర్స్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే ఇప్పుడు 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 రాబోతున్నటువంటి ఈ తుఫాన్ దృష్ట్యా తమిళనాడుకి దగ్గరలో ఉన్నటువంటి దక్షిణ కోస్తా ఉన్నటువంటి ఇటు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ మూడు జిల్లాలు కూడా సైక్లోన్ అలర్ట్స్ కూడా మనం జారీ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ కండిషన్స్ దృష్ట్యా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ మూడు జిల్లాలు కూడా రెడ్ అలర్ట్స్ ఇస్తూ ఈ next coming twenty four hours చూస్తుంటే ఎక్స్ట్రీమ్ హెవీ రైన్ఫాల్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అలాగే అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లాకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం, అలాగే వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ ప్రకాశం జిల్లాలకైతే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం వచ్చే అవకాశం ఉందిగా చెప్తున్నాం.
పోర్టుకి ఎలాంటి ప్రమాద
పోర్ట్స్ వరకు చూసుకుంటే ఇటు నెల్లూరు జిల్లా నుండి కృష్ణపట్నం వాడరేవుకి అయితే అక్కడ స్క్వాలీ విండ్స్, స్క్వాలీ వెదర్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవకాశం ఉంది. అందుచేత మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక అంటే లోకల్ కాషనరీ సిగ్నల్ నెంబర్ త్రీని ఎగరేయవలసిందిగా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే మిగతా మేజర్ పోర్ట్స్ అందరికీ కూడా as usual distant caution signal number one అంటే ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరేయాల్సింది చెప్పాం. అలాగే విండ్ స్పీడ్స్ మన కోస్ట్ వెంబడి కూడా దక్షిణ కోస్తా కానీ ఇటు ఉత్తరాన కూడా ఇది బలమైన ఎదురుగాలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ముఖ్యంగా చూస్తే దక్షిణ కోస్తా వాళ్ళకి చూస్తుంటే గంటకి యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్లు, gusting to seventy five kilometres వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అంచేత ఎంటైర్ కోస్ట్లో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
ఇది ముఖ్యంగా తుఫాను ప్రభావం చూసుకున్నట్టయితే ఇది నెల్లూరు ప్రాంతం మనం చూడొచ్చు. ఈ నెల్లూరు ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతంలో అంటే ప్రస్తుతం తుఫాను ఉన్నటువంటి తీవ్రవాయుగుండంగా ఉంది. ఒక ఆరు గంటలు పోయాక ఇది తుఫాన్గా మారుతుంది. తుఫాన్గా మారిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెల్లూరు, తిరుపతి, అలాగే చిత్తూరు ప్రాంతాలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ పరిసర ప్రాంతాలు తీసుకున్నట్టయితే ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ మూడు జిల్లాలకి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతానికి కూడా కొంత ఇప్పటికే భారీ వర్షాలు పడతాయని విశాఖపట్నం వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. మనం చూడొచ్చు, దీని యొక్క నిడివి కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది వచ్చేటువంటి రానున్న రెండు రోజుల్లో కూడా దీని ప్రభావం ముఖ్యంగా ఈ దక్షిణ కోస్తా ప్రాంతంలో కనిపిస్తుంది. ఇప్పటికే దక్షిణ కోస్తా ప్రాంతాల్లో కొంత గాలులు వస్తున్నాయి. ఇక్కడ మాత్రం ఈ తమిళనాడు ఈ ప్రాంతంలో మాత్రం ఇప్పటికే యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ వేగంలో ముఖ్యంగా తుఫాన్ రేపు మధ్యం తీర మధ్యాహ్నం తీరం దాటుతుంది. ఆ తీరం దాటే సమయంలో ఇక్కడ యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ వేగంతో బలమైన ఎదురుగాలు ఉంటాయని ముఖ్యంగా విశాఖపట్నం తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.